సరిపోయే వరకు మాగడ్ గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అన్ని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తాగే ఒక మిస్త్రీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు చూడని పంపించలేదు పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు రాకూడదు అని ఐదు రాకూడదు రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసి అసత అని పెద్ద బాబు మా పెద్ద బాబు ఏంటి గోతి ఇక్కడ ఏంటంటే వెళ్తే రాను అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు కారణం చేత రాలేదు మరి ఊర్లో ఉన్నదా అన్నీ అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు వాళ్ళ అబ్బాయి అంటున్నారు అండి బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యూఎస్ లో ఉన్నాను అంటున్నారు కావచ్చు అబ్బాయి యుఎస్ లో ఉన్నాడు కావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాదు అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలీదు వెంటిలేటర్లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను తల్లిని ఆడికి అరవై మూడేళ్ళు నాకు తొంభై రెండేళ్ళు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది పిల్లని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ని అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తున్నాడు అప్పుడే పడున్న ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీట్ రానవట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చే మాట్లాడాడు పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు మాట్లాడే ఆక పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్లో కోటిఆర్ ఉన్నారు మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏ చెప్తాను కొంచెం చోడనిస్తాడే పోనని ఆశమ్మ ఏం చేయరు గన్నపయ్య ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తాడు ఇంకో దారి నుంచి వెళ్తానాడని అసలు విషయం చెబుతామని గవరిలో పరిగెత్తాయి పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తాయి పరిగెత్తే ఇంకమ్మను తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక్క మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అని అది ఆయనకే తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం